Welcome to RSR news.
సత్రంపాడులో ఇలా కొత్త డాన్స్ క్లాస్ ఓపెన్ చేసాం, NSG dance అకాడమీ. ఇక్కడ western, folk, classical, semi classical, lyrical dance, Zumba నేర్పించబడుతుంది. మేము ఈవెంట్స్, సంగీత్లు, స్కూల్స్కి వెళ్ళి డ్యాన్స్ కూడా నేర్పిస్తాం. అలానే స్పెషల్ క్లాసెస్, హోమ్ క్లాసెస్కి వచ్చి కూడా నేర్పిస్తాం. ఆన్లైన్ క్లాసులు కూడా ఇక్కడ ఉంటాయండి. 6 టు 60 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ లేదు. ఎవరైనా వచ్చి డ్యాన్స్ నేర్చుకోవచ్చు. అందరికీ ఒకటే ఫీజు ఉంటుందండి. మీకు 60 డేస్లో మీకు ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది. దయచేసి అందరూ సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను అండి. నేను ఇలా టీవీ షోస్, రియాలిటీ షోస్ ఇవన్నీ చేసాము. నూతనంగా ఇప్పుడు సత్రంపాడులో ఒక డాన్స్ క్లాస్ ఓపెన్ చేసాము, NSG dance class అని. ఓపెనింగ్కి MLA గారు, మేయర్ గారు వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ జుంబా, వెయిట్ లాస్ గురించి, ఇంకా టీవీ షోస్కి రియాలిటీ పంపించడానికి కూడా ఇక్కడ డాన్స్ నేర్పించబడుతుంది. 6 టు 60 ఇయర్స్ వరకు అంత ఏజ్ గ్రూప్ వాళ్ళు డాన్స్ ఇక్కడ నేర్చుకోబడుతుంది. 60 రోజుల్లో మీకు ఇంప్రూవ్మెంట్ తీసుకొస్తాం. Thank you.